Hello everyone, welcome to our channel. దూసుకొస్తున్న మోందా తుఫాను, తెలుగు రాష్ట్రాలకి అతి భారీ వర్షాలు అలర్ట్ చేసినటువంటి వాతావరణ కేంద్రం. వివరాలకు వెళ్లి ఏ ఏ జిల్లాలో ఎన్ని రోజుల పాటు వర్షాలు పడతాయో తెలుసుకునే ముందు మీరు ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోందా తుఫాను ఏ క్షణానైనా మధ్యాంధ్ర ప్రాంతాల్లో తీరాన్ని దాటే అవకాశం ఉండడంతో కుండపోత వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయి. ముఖ్యంగా బాపట్ల, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, తాడికొండ, విసన్నపేట, తిరువూరు, సింగరాయకొండ, కొండేపి, చీమకుర్తి, ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపుగా 4 రోజుల పాటు అతి భారీ వర్షపాతం నమోదవుతుంది. గంటకి 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, 20 నుంచి 25 సెంటీమీటర్ల రికార్డు స్థాయి వర్షపాతం నమోదవుతుంది. దీంతో రెడ్ అలర్ట్ ని ప్రకటించింది వాతావరణ కేంద్రం. నెల్లూరు, ప్రకాశం, రాయలసీమలోని కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదు కాగా, తెలంగాణలో పశ్చిమ తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదవుతుంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా పలు భాగాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి రానున్నటువంటి 3 రోజుల పాటు. దీంతో ప్రజలందరూ అప్రమత్తతగా ఉండాలని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఇది ప్రస్తుతానికి ఉన్న వెదర్ అప్డేట్. Thank you.